శ్రీలంక కొలంబో ఎయిర్పోర్టులో నెల్లూరు జిల్లా రాపూరు మండలం అక్కమాంబాపురం గ్రామానికి చెందిన ముగ్గురు, కడప జిల్లాకు చెందిన నలుగురు ప్రయాణికులు చిక్కుకున్నారు. 3 రోజుల నుండి కువైట్ నుండి శ్రీలంక ఎయిర్లైన్స్లో ఇండియాకు బయలుదేరారు. శ్రీలంకలో గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చెన్నై ఎయిర్పోర్టుకు రావాల్సిన విమానాన్ని రద్దు చేశారు. దీంతో 3 రోజులుగా కొలంబో ఎయిర్పోర్టులోనే ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి స్వదేశానికి త్వరగా చేరుకునేలా చూడాలని కోరుతున్నారు. కొలంబోలో చిక్కుకున్న ప్రయాణికులు రామబత్తిన శివయ్య, రామబత్తిన సుధాకర్, రామబత్తిన కోటేశ్వరరావు, భాష, సురేంద్ర ఉన్నారు.
మేము గురువారం 27వ తేదీ 2025 సంవత్సరం 11వ నెల కువైట్ నుంచి యాక్చువల్గా శ్రీలంక ఎయిర్వేస్ నుంచి కువైట్ నుంచి కొలంబో టు చెన్నై టికెట్ తీసుకొని వచ్చాము. ఎయిర్పోర్ట్లో వచ్చిన తర్వాత అక్కడ ఫ్లైట్ లేట్ అని చెప్పారు. మేము 7 o'clock వచ్చాము. తర్వాత ఫ్లైట్ వచ్చి షెడ్యూల్ మారింది కాబట్టి 1 o'clock ఆ టైం కువైట్ టైం వచ్చింది. కొలంబోలో ఉదయం వచ్చింది. ల్యాండ్ చేసేదానికి వీలు కాలేదు, వెదర్ సరిగా లేదు, వెదర్ సహకరించలేదని చెప్పి ల్యాండ్ చేసి చేసి టచ్ చేసి మళ్ళా లేచిపోయి 20 నిమిషాల పైన గాలిలోనే చక్కర్లు కొట్టి అదే కొలంబోలో వేరే ఎయిర్పోర్ట్ దగ్గర మమ్మల్ని ల్యాండ్ చేశారు. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీ లగేజ్ తీసుకుని మీరు వెళ్ళిపోయి బయటికి పోండి, మిమ్మల్ని బై రోడ్లో మేము కొలంబో ఎయిర్పోర్ట్ పంపిస్తాము, అక్కడి నుంచి మీకు చెన్నై పోయేదానికి ఈజీగా ఉంటుంది, అక్కడ ఫ్లైట్ ఉంటుందని చెప్పి తీసుకొని వచ్చి మా లగేజ్ మేమే తీసుకున్నాము. చాలా ఇబ్బంది పడినాము. మమ్మల్ని ఎంతవరకు ఏ రకంగా ట్రీట్ చేశారంటే లైక్ ఏమంటారు, ఒక భిక్షగాళ్ళు మాదిరి రోడ్డు మీద వదిలేసి గంట 1.5 గంట ఒక బస్సు వచ్చింది. ఆ బస్సులో కూడా చాలా వరకు రష్. నాకు ఆరోగ్యం బాగుంటుంది, 3 days నుంచి నాకు నిద్ర కూడా లేదు. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మా దగ్గర. ప్లీజ్ ఏదో ఒక రకంగా మీరు గవర్నమెంట్ కు చెప్పి ఏదో మాకు ఫ్లైట్ అరేంజ్ చేసి మెడ్రాస్కి వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని మీ ద్వారా మేము కోరుకుంటున్నాం. ఓకే అండి, ఉంటానండి.
బెస్ట్ ఆఫీస్ కువైట్ నుంచి ఇక్కడికి వచ్చాము. తీసుకొచ్చిన తర్వాత మమ్మల్ని ఇక్కడ నుంచి డైరెక్ట్గా తీసుకురాకుండా మతల ఎయిర్పోర్ట్ తీసుకొచ్చారు. మతల ఎయిర్పోర్ట్ నుంచి మా అక్కడే ఉండేసి సాయంత్రం బస్సు పెట్టి మా లగేజ్ మేమే తీసుకొని ఆ నుంచి బస్సుకు వచ్చిన తర్వాత ఇక్కడ వదిలేసాం మమ్మల్ని కొలంబోలో. అప్పటి నుంచి మాకు దిగిన నుంచి కానీ అన్నం కానీ నీళ్లు కానీ ఏమి లేకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఏదైనా చేసి మమ్మల్ని ఇక్కడ నుంచి తీసుకొచ్చండి. ఎందుకంటే మేము వచ్చింది 12 రోజులు సెలవు మీద వచ్చాము. ఆల్రెడీ 3 రోజులు అయిపోయింది. వాళ్ళు ప్రతిసారి అడిగినప్పుడల్లా క్యాన్సిల్ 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 తప్ప వేరే ఫ్లైట్ డీటెయిల్స్ ఇవ్వట్లేదు. చాలా మంది చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ. దయచేసి మీరు యాక్షన్ తీసుకోవాల్సిన ఇండియా గవర్నమెంట్ మేము కోరుకుంటున్నాము. Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.